మమవ వచినాయ వాషాంభవీని సావిత్రి వా త్రిపుర సుందరి నీవు సావిత్రి త్రిపుర సుందరి నీవు భవా పూజలు చేయ బాల పూజలు చేయ బాలాంబవ మము వచ్చినా వచ్చిన గాయత్రివా హిమగిరి తనయ సుందరీ ఎంత తల్లి కాదంబరీ హిమగిరి తనయ ఓ సుందరి ఎంత తల్లి కాదంబరీ కాలమేఘములన్నీ కరగింపరా కాలమేఘములన్నీ కరగింపరా కాంతి మా ఇంటరా కాలమేఘములన్నీ కరగింపరా కాంతి కిరణము నింప మా ఇంటరా మాము బ్రోగ గాయత్రివా శ్రీగిరి భ్రమరాంబని వేణుగా శివుని పట్టపురాణి అయినా శ్రీగిరి భ్రమరాంబని వేణుగా శివుని పట్టపురాణి అయినావుగా షోడ నీవు తెలిపావుగా షోడ నీవు తెలిపావుగా పరమ పావని నిన్ను కొలిచేముగా మము బ్రోవ వచ్చిన గాయత్రివా నిత్య పూజకు నీవు మహాలక్ష్మి వై శ్రీహరిని చేరి శ్రీలక్ష్మి వై నిత్య పూజకు నీవు మహాలక్ష్మి వై శ్రీహరిని చేరి శ్రీ వై శ్రావణం మున నీవు వరలక్ష్మి వై శ్రావణం మున నీవు వరలక్ష్మి వై అష్టలక్ష్మిగా నీవు విలసిల్లగా मम ब्रोवचिना गायत्री वा ओषां भविनी उ सावित्री वा मम ब्रोव गायत्री वा वोषां भविनी उ सावित्री वा త్రిపుర త్రిపుర సుందరి సుందరి నీవు త్రిపురసుందరివులలింబవాిపురసుందరివులలింబవా బాల పూజలు చేయ బ్రోవ వచ్చి బ్రోవ వచ్చిన గాయత్రివా